హలో అండి, ఈరోజు గోధుమ రవ్వ కేసరి చేశాను. చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నవరం ప్రసాదానికి ఏమాత్రం తక్కువగా ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. కానీ నెయ్యి అయితే ఎక్కువ పడుతుంది. ముందుగా కడాయిలో ఒక కప్పు నెయ్యి తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ కాజు బాదం తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ కప్పు గోధుమ రవ్వ వేసుకొని మంచిగా నెయ్యిలో ఈ గోధుమ రవ్వను ఫ్రై చేసుకోవాలి. ఇంకో సైడ్ ఒక త్రీ కప్స్ వాటర్ని అయితే బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ రవ్వ అనేది మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మంచి కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు మనము ఆల్రెడీ వేడి చేసిన వాటర్ ఇందులో వేసుకోవాలి. వాటర్ వేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వేసుకోండి. ఇక్కడ వాటర్ అన్ని వేసేసుకొని ఒక రెండు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. ఇది ఉడికేటప్పుడే ఇలాచీని కొద్దిగా క్రష్ చేసి వేసుకోండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా చూసారా, రవ్వ ఉడికిపోయాక ఇందులో ఒక హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. మీకు కొంచెం బెల్లం మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళంటే వన్ కప్ వరకు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయేదాకా మూత పెట్టేసి పెట్టుకోవాలి. చూసారా, ఇక్కడ మనకు రవ్వ అంతా ఉడికిపోయింది, బెల్లం కూడా కరిగిపోయింది. కానీ పైన వాటర్ అన్ని ఇలానే ఉన్నాయి కదా. ఇది నెయ్యి అంతా అబ్జర్వ్ చేసి మనకు దగ్గరికి వచ్చే వరకు ఇంకొంచెం మూత పెట్టి పెట్టుకోవాలి. చూసారా, ఫైనల్ గా అయితే ఇక్కడ మనకు కేసరి అయితే రవ్వ అయితే రెడీ అయిపోయింది. చల్లారినాక కూడా మనకు ఇదే టెక్స్చర్ ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా గోధుమ రవ్వ కేసరి అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి.